మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
రాయలసీమ వైసీపీకి కంచుకోట. రాష్ట్ర వ్యాప్తంగా ఫలితాలు ఎలా ఉన్నా రాయలసీమ ప్రాంతాల్లో మాత్రం ఫ్యాన్ గాలి వీయాల్సిందే. మరి అలాంటి చోట వైసీపీకి మింగుడు పడని ఫలితాలు వచ్చాయి. ఎక్కడైతే బలం అనుకున్నారో అదే బలహీనమైంది. కంచుకోట కదిలిపోయింది.
సిద్ధమంటే ప్రజలు చేసే యుద్ధం, సిద్ధమంటే ఓ ప్రజా సముద్రం.
దివంగత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ లో ఉన్న నాటి నుంచి రాయలసీమలో మెజారిటీ ప్రజలు వైఎస్ ఫ్యామిలీ వెంటే ఉన్నారు. రాజశేఖర రెడ్డి మరణం అనంతరం జగన్ను వీడలేదు. అందుకే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీకి ముప్పై అసెంబ్లీ సీట్లు వచ్చాయి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో రాయలసీమలోని యాభై రెండు అసెంబ్లీ సీట్లకు గాను ఏకంగా నలభై తొమ్మిది సీట్లు ఇచ్చారు. కానీ ఇప్పుడు సీన్ మారింది. వైసీపీ కథ కంచికి చేరింది. సీమ ప్రజలు ఈసారి జగన్ వెంట నడవలేదు. ఉమ్మడి కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లా ఎక్కడ కూడా ఫ్యాన్ గాలి వీయలేదు. ఉమ్మడి కర్నూలులోని ఆలూర్, మంత్రాలయంలో మాత్రమే వైసీపీ విజయం సాధించింది. చిత్తూరులో తంబల్లపల్లి, పుంగనూరు మాత్రమే చిక్కాయి. అనంతపురంలో ఒక్క సీటును గెలవలేకపోయింది.
సిద్ధమంటే ప్రజలు చేసే యుద్ధం, సిద్ధమంటే ఓ ప్రజా సముద్రం.
వైఎస్ ఫ్యామిలీకి తిరుగులేదు అనుకున్న కడపలో ఫలితాలు కూడా జగన్ కు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ఉమ్మడి కడప జిల్లాలో పది సీట్లకు గాను కేవలం మూడు అంటే మూడు స్థానాలకు పరిమితమైంది. ఏడు సీట్లను కూటమి గెలిచి రికార్డు సృష్టించింది. రెండు వేల పద్నాలుగులో కడప జిల్లాలో పది సీట్లకు గాను తొమ్మిది సీట్లను గెలిచిన జగన్ రెండు వేల పంతొమ్మిదిలో పదికి పది సీట్లను గెలిచారు. అలాంటి చోట ఇప్పుడు కూటమి ఆధిక్యం ప్రదర్శించడం వైసీపీకి కోలుకోలేని దెబ్బ. ఇక రాయలసీమ కాకుండా మిగిలిన ప్రాంతాల్లో వైసీపీ పరిస్థితి దారుణంగా ఉంది. మొత్తం పదమూడు ఉమ్మడి జిల్లాలకు గాను ఎనిమిది జిల్లాలలో ఒక్క సీటును కూడా గెలవలేకపోయింది. ఎనిమిది జిల్లాలో కూటమి క్లీన్ స్వీప్ చేసింది. ఈ ఎనిమిది జిల్లాలో నూట పది సీట్లు ఉండగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నూట పది సీట్లలో విజయం సాధించింది.
సిద్ధమంటే ప్రజలు చేసే యుద్ధం, సిద్ధమంటే ఓ ప్రజా సముద్రం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.